ఆరవ తరగతి తెలుగులో మనం భద్రాచల రామదాసు గురించి నేర్చుకుందాం. వానమామలై వరదాచార్యులు, పల్లా దుర్గయ్య గురించి నేర్చుకుందాం. భద్రాచల రామదాసు ఈయన అసలు పేరు కంచర్ల గోపన్న. భద్రాచలం తహసీల్దార్గా పనిచేశాడు. భద్రాచలంలో శ్రీరామచంద్రుని ఆలయం కట్టించాడు. దాశరథి శతకాన్ని, మరోసారి దాశరథి శతకాన్ని రామునిపై అనేక కీర్తనలు రచించాడు. వానమామలై వరదాచార్యులు వరంగల్ జిల్లా మణికొండ గ్రామ నివాసి, స్థిర నివాసం మంచిర్యాల జిల్లా చెన్నూరు గ్రామం. పోతన చరిత్రం చాలా ఇంపార్టెంట్. పోతన చరిత్రం వానమామలై వరదాచార్యులు. మణిమాల, సూక్తి వైజయంతి, రైతు బిడ్డ, రైతు బిడ్డ ముఖ్య రచనలు. ఇతన్ని అభినవ పోతన, మధురకవి బిరుదులు. పల్లా దుర్గయ్య ఇతను వరంగల్ జిల్లా మణికొండ గ్రామ నివాసి. పాలవెల్లి గంగిరెద్దు చాలా చాలా ఇంపార్టెంట్. పాలవెల్లి గంగిరెద్దు ఈయన ముఖ్య రచనలు. పాలవెల్లి గంగిరెద్దు ఎవరంటే పల్లా దుర్గయ్య. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. సున్నితమైన హాస్యంతో సాగుతుంది ఎవరిది? పల్లా దుర్గయ్య. ధన్యవాదాలు.